హలో హాయ్ అండి, welcome to Mubeen tailors. అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అయితే హ్యాపీఇండిపెండెన్స్ డే అండి అందరికీ. నేనైతే నిన్నైతే ఈ ఫ్రాక్ అయితే స్టిచ్ చేస్తున్నాను అనమాట. నిన్నైతే ఏమాత్రం నాకు బాగాలేదండి, ఫుల్ హెడేక్ అనమాట. పక్కన మెంతో ప్లేస్ పెట్టుకొని రాసుకుంటా అనమాట, స్టిచ్ చేశాను అనమాట. అంటే ఈ అమ్మాయికి కూడా ఈరోజే బర్త్డే ఉందనమాట. అందుకనే ఎంత కష్టం మీదైనా సరే ఈ ఫ్రాక్ పూర్తి చేయాలని చెప్పేసి నిన్న 4 కల్లా ఈ ఫ్రాక్ అయితే అయిపోయింది. 3 కల్లా మొదలు పెడితే 4 కల్లా అయిపోయింది. కానీ చాలా చాలా నిన్న అస్సలు అయితే ఏమాత్రం బాగాలేదు ఫ్రెండ్స్. ఎలాగలా ఫ్రాక్ అయితే పూర్తి చేశాను, తాళ్ళకైతే ఇచ్చేసాను అనమాట. మీరు కూడా నా స్టిచ్చింగ్ చూస్తారని ఈ వీడియో పెట్టానమాట. అవుట్లుక్ అయితే చాలా బాగుంది. హ్యాండ్స్ అయితే పఫ్ హ్యాండ్స్ కింద పఫ్ పైన పఫ్ పెట్టాను. ఎలా ఉంది? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to my channel. Thank you for watching. Bye అండి.